ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు మెరుగైన జీవన పరిస్థితులు కల్పించేందుకు ప్రత్యేక ప్రణాళిక రూపొందించి అమలు చేస్తామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ చెప్పారు. బుట్టాయిగూడెం మండలం రెడ్డి గణపవరంలోని are and are కాలనీలో పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు అంత్యోదయ అన్న యోజన కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా కాలనీలోని నిర్వాసితుల సమస్యలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ అత్యంత ప్రతిష్టాత్మకమైన జాతీయ బహుళార్థ సాధక సాగునీటి ప్రాజెక్ట్ అయిన పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి తమ భూములు త్యాగం చేసిన ముప్పై ఐదు వేల మంది నిర్వాసితుల త్యాగాలను తమ ప్రభుత్వం ఎప్పటికీ మర్చిపోదని, వారిని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల పోలవరం పర్యటన సందర్భంగా నిర్వాసితుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, వాటిపై ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించి నిర్వాసితులకు పూర్తి స్థాయిలో న్యాయం అందే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారన్నారు. నిర్వాసితులకు ఆహార భద్రతకి అంత్యోదయ అన్న యోజన కార్డులు అందజేసి వారికి ప్రతి నెల ముప్పై ఐదు కేజీల బియ్యాన్ని ఉచితంగా అందిస్తున్నామన్నారు.
మడకం పోసికుమారి. అలాగే. కొండ కొండ మల్లేశ్వరి. కడబాల వీరపురెడ్డి. ఆ. గి- గిన్నేపల్లి వెంకటరమణ. మడకం పోసికుమారి. అలాగే.
పౌర సరఫరాల శాఖ నుంచి ఎవరైతే పాపం పోలవరం ముంపు ప్రాంతాల నిర్వాసితులు ఉన్నారో, కాలనీస్కి వచ్చారో వాళ్ళందరికీ కూడా ముప్పై ఐదు కిలోల బియ్యం అంత్యోదయ అన్న యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి అందించే ఈ ఉచిత బియ్యం పథకం ముప్పై ఐదు కిలోలు ఒక కుటుంబానికి అందించే కార్యక్రమం ఈరోజు ఏడు వందల ఎనభై తొమ్మిది కుటుంబాలకి కార్డులు ఇవ్వడం జరిగింది. దాదాపు పదివేల మంది గిరిజనులు
ఈ ముంపు ప్రాంతాల్లో ఉంటారు.
ప్రతి కుటుంబానికి ఈ పథకం వర్తించే విధంగా ఎవరైతే are and are housing కాలనీలో దాదాపు మూడు వేల ఆరు వందల మంది నిర్వాసితులుగా గుర్తించారో వాళ్ళందరికీ కూడా ప్రతి నెల ముప్పై ఐదు కిలోల బియ్యం, ఒక కిలో
సబ్సిడీ రేట్కి.
పైసలకి అందించడం అనే కార్యక్రమం పౌర సరఫరా శాఖ చేస్తాం. వీటితో పాటు గతంలో కూడా మీరు చూశారు, కొత్త రేషన్ కార్డులు త్వరలోనే ప్రారంభించబోతున్నాం. ఈ కేవైసీ పూర్తవగానే, వాళ్ళ పూర్తి వివరాలు ఆధార్ లింకేజ్ అయిపోగానే వచ్చే నెల నుంచి ప్రతి కుటుంబానికి వాళ్ళ వివరాలతో పాటు కొత్త రేషన్ కార్డులు, క్రెడిట్ కార్డ్ సైజ్ కార్డులు కూడా మేము ప్రవేశపెట్టబోతున్నాం. ప్రతి ఒక్కరికి అందిస్తాం. కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఒక కుటుంబాల్లో కొంత అదనంగా కుటుంబ సభ్యులు చేర్చిన పరిస్థితి చేరిన పరిస్థితులు, అడ్రస్ మార్పులు, ఇవన్నీ కూడా ఈ కొత్త రేషన్ కార్డులో వాళ్ళకి ఒక అవకాశం కల్పిస్తాం. ముఖ్యమైన ప్రాజెక్ట్గా తీసుకున్నాం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ గారు చూపించిన చొరవ రెండు కలుపుకొని అభివృద్ధి కార్యక్రమాల్లోనూ అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ కూడా జాప్యం లేకుండా ప్రతి కుటుంబానికి అందించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. పోలవరం మీరు గతంలో చూశారు, వంద కోట్ల రూపాయలు ఏదైతే ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కింద ఇవ్వాలో ఆరున్నర లక్షల రూపాయలు కుటుంబానికి అది రాగానే మా కుటుంబ ప్రభుత్వం చెల్లించింది. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. వాస్తవంగా ఏంటంటే యాభై ఒక్క శాతం ప్రాజెక్ట్ పూర్తయింది. కాఫర్ డ్యామ్ కూడా ఏ విధంగా వాళ్ళు పొరపాటు చేసి టెక్నికల్గా నిర్మాణం చేయకపోయారో దానివల్ల ఎంత నష్టం జరిగిందో మనందరం దానివల్ల నష్టపోతున్నాం. కానీ రాబోయే రోజుల్లో ఫోకస్డ్గా రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల కల్లా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. నిధుల విషయంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అందించిన సహకారం మరువలేనిది. రాష్ట్ర ప్రజలకి ఒక అంకిత భావంతో ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాలనే ఆలోచనతోటి ముందుకెళ్ళిన వెళ్తున్న తరుణంలో పోలవరం నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు అద్భుతంగా జరగాలి. పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేశారు. సీసీ రోడ్లు, అదేవిధంగా రక్షిత మంచినీటి పథకం, సైడ్ కాలువలు, ఈ నిర్మాణాలతో పాటు జాతీయ రహదారులు ఏవైతే వస్తున్నాయో దాదాపు వంద కోట్ల రూపాయలతోటి మనం ఆల్రెడీ నిర్మాణం ప్రారంభమైనాయి. టూరిజం హబ్గా తయారు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు కోరారు. రాష్ట్ర పర్యాటక మంత్రి కూడా మా జనసేన పార్టీ సోదరుడు దుర్గేష్ గారు, ఆయనతో కూడా ఒకసారి మాట్లాడి ఆయన కూడా ఆహ్వానించి పోలవరంలో ఇక్కడ ఎటువంటి పర్యాటక కార్యక్రమాలు చేయగలుగుతాం, తద్వారా ఉపాధి అవకాశాలు మనం యువతకు ఏ విధంగా కల్పించగలుగుతాం అనే దానిపైన తప్పకుండా మేము అధ్యయనం చేస్తున్నాం. నేను రాష్ట్ర ప్రజలకి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున, పార్టీ తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున పోలవరం ప్రజలందరికీ కూడా మేము హామీ ఇస్తున్నాం.
సంక్షేమంలో కూడా ఎక్కడ కూడా పొరపాటు లేకుండా ఇందాక చూశారు మీరు, దీపం పథకం ద్వారా కూడా సిలిండర్లు పంపిణీ కార్యక్రమం చేశాం. మొదటి విడతలో దాదాపు కోటి మందికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఈసారి ఆ సంఖ్య ఇంకా పెరగబోతోంది. ప్రతి కుటుంబానికి ఏదో విధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం, అదేవిధంగా కుటుంబంలో ఒక ఉద్యోగ అవకాశం, ఒక వ్యాపారవేత్త, ఈ రెండు కూడా అయ్యేటట్టు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఏలూరు జిల్లాని ఇంకా ముందుకు తీసుకెళ్లే బాధ్యత అందరం కలిసి తీసుకుంటాం. పీడిఎస్ రైస్ ఏదైతే ఉందో నాణ్యత సరిగా లేకపోవడం వల్ల, ప్రజల్లో ఒక నమ్మకం కోల్పోవడం వల్ల ఎక్కువ మంది ప్రజలు బయటికి అమ్మేసుకునేవాళ్ళు. అది ఈ రోజుకి ఉంది, కానీ ఆ ఆ పర్సంటేజ్ కొంచెం తగ్గింది. ఎందుకంటే మేము చేస్తున్న కసరత్తులో భాగంగా ఈసారి జూన్ నుంచి మధ్యాహ్న భోజనం పథకం కింద ప్రతి పాఠశాలలో కూడా నాణ్యమైన బియ్యం, ఫార్టిఫైడ్ రైస్ మన బిడ్డలకి అందించే విధంగా ఇరవై ఐదు కిలోల ప్యాకెట్లోనే నలభై వేల పాఠశాలకి, ప్రభుత్వ పాఠశాలకి మేము అందించేటట్టు ఒక కార్యక్రమం చేపట్టబోతున్నాం. పీడిఎస్ రైస్ రీసైక్లింగ్ అనేది మొట్టమొదటిసారి పీడీ యాక్ట్ కింద రైస్ స్మగ్లింగ్గా ఒక పదం కూడా చేర్చాం. సో రిపీట్ అఫెండర్స్ ఎవరైతే చేస్తున్నారో ఈ కార్యక్రమాన్ని వాళ్ళపైన కేసులు పెడతాం. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఏడు నెలల్లోనే మేము గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఎంతమంది మీద కేసులు పెట్టారో అంతమంది మీద మేము పెట్టాం ఏడు నెలల్లో. అంతవరకు రైస్ కూడా అదే విధంగా సీజ్ చేసాం మార్కెట్లో. సో ఒక మార్పు అనేది ఖచ్చితంగా జరగబోతుంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు మీ కొత్త రేషన్ కార్డులో కూడా క్యూఆర్ కోడ్ పెట్టాం, సెక్యూరిటీ ఫీచర్ ఉంటుంది, మాకు ట్యాగింగ్ జరుగుతుంది, జీపీఎస్ విధానం తీసుకొచ్చాం. ఈ రేషన్ వ్యవస్థలో కూడా మళ్ళీ పాత రోజుల్లో ఫేర్ ప్రైస్ షాపుల ద్వారా మనం సరఫరా చేయగలిగితే ఇంకా ఎక్కువ మందికి మనం చేర్చగలుగుతామనే నమ్మకం మాలో కలిగింది. దానిపైన కూడా అధ్యయనం చేస్తున్నాం. ఎండియూ వ్యాన్లు తీసేయాలని ప్రయత్నం చేస్తున్నాం. ఎండియూ వ్యాన్లు ఈ మాఫియాలో భాగంగానే ఇన్ని రోజుల నుంచి బియ్యం బస్తాలు తీసుకుని వెళ్ళిపోవడం అనేది చాలా ప్రాంతాల నుంచి మనకి కంప్లైంట్స్ వచ్చినాయి. సో వీటన్నిటిపైన సమగ్రంగా ఒక విచారణ జరిపి ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్కి మేము ఒక నివేదిక అందిస్తాం. త్వరలోనే నిర్ణయాలు తీసుకుంటాం.
రేషన్ బదులు బియ్యం ఇచ్చే, నగదు ఇచ్చే అంశం ఏమైనా ఉందా సార్?
లేదండి, అంటే జాతీయ ఆహార భద్రత చట్టం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం పైన కేంద్ర ప్రభుత్వం బాధ్యత పెట్టింది. ప్రతి కుటుంబానికి మనం ఆహార ధాన్యాలు అందించాలి. ఒక మార్పు తీసడానికి ప్రయత్నం చేస్తున్నారు. బియ్యం బదులు మేము జొన్నలు ఇస్తున్నాం, రాగులు ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో కొంచెం ఇంకా పౌష్టికాహారం పెరిగే విధంగా మనం ఏం చేయగలుగుతాం వాటిపైన అధ్యయనం చేస్తున్నాం. సో ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. బియ్యం అనేది ఇక్కడ ఏమవుతుందంటే ధాన్యం కొనుగోలు చేసినప్పుడు